ఉంటుందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా భావితరాల భవిష్యత్తు కోసం 3 ఎకరాల భూ పంపిణీ కోసం ఎక్కడైనా దాడులు జరిగితే ఆ దాడుల్ని మేము ఖండించడానికి, వ్యతిరేకించడానికి, ఆ దాడుల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎస్సీ జనసంఘం ఎల్లవేళలా పనిచేస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా దాదాపు భావితరాల భవిష్యత్తు కోసం ఎస్సీ జనసంఘం ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పటి నుంచి ఇక్కడి వరకు తీసుకుంటే అనేక పోరాటాలు, అనేక ఇబ్బందులు, ప్రతి అంశంలో కూడా నిక్కచ్చిగా వెనుకడికి వేయకోకుండా పనిచేస్తున్నటువంటి ఎస్సీ జనసంఘం ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. దాదాపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటై దగ్గర దగ్గర 6 నెలలు కావస్తూ ఉంది. ఈ 6 నెలల క్రమంలో కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా సరైన రీతిలో ఎస్సీలకి అమలుపరిచే పరిస్థితి లేదు. బడ్జెట్లో అయితే 18,000 కోట్ల పైచీలకు ఈరోజు పెట్టిన సంగతి అయితే తెలిసిన విషయమే. అయితే వాటిని అమలుపరుస్తూ అదేవిధంగా అభివృద్ధి వైపు ఎప్పుడు తీసుకెళ్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. మేము గతంలో చాలా సందర్భాలు చెప్పాం. మా యొక్క వర్గాలు దగ్గర దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే కోటి దగ్గర దగ్గర పైచీలకు ఓట్లు మేము ఉన్నాం. మమ్మల్ని గుర్తించు.